Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను స్వీట్ పొటాటో పూర్ణాలు చేస్తున్నానండి. దానికి ఇలా స్వీట్ పొటాటోస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఉడికించుకుందాం. వీటిని లైట్గా ఉప్పేసి ఉడికించుకున్నామండి. ఇలా పైన పొట్టు కూడా తీసుకొని శుభ్రం చేసుకున్నాం. ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి, ఇది స్వీట్గానే ఉంటుందండి కానీ కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. బెల్లం తురుము ఒక స్పూను నెయ్యి. వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాం. స్వీట్ పొటాటో పూర్ణాలని బ్రెడ్తో చేస్తున్నామండి. ఇలా సైడ్లు కట్ చేసుకొని స్వీట్ పొటాటోస్ని ఉండల్లాగా చేసుకున్నామండి. ఇప్పుడు బ్రెడ్ తీసుకొని ఇలా వాటర్లో డిప్ చేసుకుందాం. ఎమ్మటే తీసి వాటర్ అంతా పోయే వరకు ఇలా చేసుకొని మైదాలో వాటర్ పోసి ఇలా పేస్ట్ లాగా చేసుకున్నామండి. ఇప్పుడు మనం చేసుకున్న ఉండల్ని వాటర్లో డిప్ చేసుకొని బ్రెడ్లో పెట్టి క్లోజ్ చేసుకొని ఈ విధంగా ఉండలాగా అన్నిటిని చేసుకుందామండి. ఈ విధంగా అన్నిటిని తయారు చేసుకుందామండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు మనం చేసుకున్న పూర్ణాలని ఇందులో వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. నిదానంగా రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకుందామండి. స్వీట్ పొటాటో పూర్ణాలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.